నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మన స్పెషల్ వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. నేను పోయినసారి పెట్టలేదు కాబట్టి ఈసారి ఇంట్లో లేదనమాట. తినడానికి ఏదైనా టిఫిన్లోకి వేసుకోవడానికి, పెరుగులోకి వేసుకోవడానికి లేదనమాట. అందుకని నేనైతే ఈరోజు అయితే 5 కాయలు తీసుకొని వచ్చి అయితే రైతు బజార్ నుండి శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకుంటాను. వీటిలలో టెంక వచ్చిందా లేదా అనేది కూడా నాకు తెలీదు. టెంక వస్తే కనుక కొయ్యడం కష్టమవుతుంది. మా ఇంట్లో కత్తిపీట లేదండి. టెంక ఇప్పుడే వచ్చింది, టెంక ఉంది. చూస్తున్నారు కదండి, ముక్కలు అన్నీ ఇలాగే కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ముక్కలన్నీ ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను. దీనికైతే టెంక రాలేదు, ఇంకా టెంక రాలేదు కాబట్టి నేను ముక్కలు మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. వీటిలోకి మసాలా అనేది రెడీ చేసుకుందాం మనం. నేనైతే స్టవ్ వెలిగించి బాండి అయితే పెట్టుకున్నానండి. మామిడికాయ పచ్చళ్ళలోకి మనం మసాలా అయితే తయారు చేసుకుందాము. ఒక 2 స్పూన్ల మెంతులు అయితే వేసుకుందామండి. మెంతులు ఎక్కువగా వేసుకోవద్దు, మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు అనేది వస్తుంది, అందుకని తగ్గించి వేసుకోవాలి. మెంతుల తర్వాత జీలకర్ర వేసుకుందాం. దీంట్లోకి అయితే ఒక 3 స్పూన్ల జీలకర్ర అయితే వేస్తున్నాను నేను. మనకేంటంటే మెంతుల కంటే జీలకర్ర క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. అదేవిధంగా ఒక 3 స్పూన్ల ఆవాలు అయితే వేస్తున్నాను. ఈ 3 కలిపి ఎర్రగా దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ 3 రకాల మసాలాలు అయితే ఎర్రగా వేగిపోయాయి చూడండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత ముందుగా మెంతులు అయితే వేసుకుంటున్నాను. 1 స్పూన్ మెంతులు, ఆ తర్వాత 2 స్పూన్ల జీలకర్ర పోపు వేసుకుందామండి పచ్చళ్ళలోకి. ఒక 2 స్పూన్ల ఆవాలు.
ఇవి చిటపటలాడాలన్నమాట. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. నేనైతే తెలంగాణ స్టైల్లో పెడుతున్నానండి పచ్చడి. ఎందుకంటే ఈ మామూలు నిల్వ పచ్చళ్ళల్లో శనగపప్పు, మినపప్పు, కరివేపాకు ఇలాంటివన్నీ వేయరు. నేనైతే వేయను. మామూలుగా అప్పటికప్పుడు తినే పచ్చళ్ళలో అయితే అవన్నీ వేస్తాను, కానీ ఇలా నిల్వ పచ్చళ్ళలో అయితే వేయను అనమాట. దంచిన వెల్లుల్లి అయితే వేస్తున్నాను. ఈ వెల్లుల్లితోనే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఫస్ట్ పోపు పెట్టుకొని ఆ తర్వాత చల్లార పెట్టుకొని ఆ తర్వాత కలుపుకోవాలన్నమాట. వేడి వేడి నూనెలో కలపకూడదు ఎప్పుడు. ఇది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, వెల్లుల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి మనమైతే చల్లారబెట్టుకోవాలన్నమాట. నూనె పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చళ్ళు మసాలాలన్నీ ముక్కలలో కలుపుకోవాలి. ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానని చూపించాను కదా మీకు. నేనైతే ఇది పక్కన పెట్టేసి మనము పోపు వేసుకున్నాం కదండి ఆయిల్. పోపు వేసుకున్న నూనె అంతా ఇంత నీట్గా చల్లారాలన్నమాట. ఇట్లా పట్టుకున్నా కూడా చల్లగా ఉండాలి. దాంట్లోకి మనం మెత్తగా పొడి చేసుకున్న మసాలాలు, అల్లం చిచి వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత సాల్ట్, ఇవన్నీ వేసుకుని అయితే కలిపేసుకుందాం. ఇవన్నీ ముక్కలలో వేసే కంటే కూడా నూనెలో వేస్తే కలర్ అనేది మంచిగా వస్తుందండి. అందుకే నేను ఇలా వేస్తాను. కారం అయితే నేను ఇంత తీసుకున్నాను. ఇది అయితే మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, సారీ అల్లం పిచ్చి పట్టుకోండి ఉన్నారు కదండి. ఈ సాల్ట్ అయితే వేస్తున్నాను నేను. మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలుపుకుంటే మనకు మంచి కలుస్తాయి అన్నమాట. ఒక చోట ఎక్కువ తక్కువ కలవకుండా నీట్గా కలిసిపోతాయి.
ముక్కలన్నీ ఇప్పుడు ఆయిల్లో వేసుకొని కలుపుకుందాం. కొంచెం ఊరే అంటే కనుక మంచిగా పైన అంతా ఆయిల్ అంతా తేలుకొని వస్తుంది. అప్పుడు అసలు చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇవి 3 డేస్ మగ్గబెట్టేసి ఆ తర్వాత తింటే బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం పచ్చి పచ్చిగా ఆవాలు అది మెంతులు కొంచెం చేదుగా అనిపిస్తుంది అనమాట. పొడి వేసాం కదా మనము, చూస్తున్నారు కదండి. మొత్తం అయితే ఇలా కలుపుకున్నాము. ఇదైతే ఒక డబ్బాలోకి అయితే ఎత్తి పెట్టేసుకోవాలి. మనకు అన్నీ సరిపోయాయా లేదా అనేది 3 డేస్ తర్వాత చూసుకోవాలి. లైట్. ఫ్రెండ్స్, నేనైతే మామిడికాయ పచ్చడి అయితే పెట్టేశానండి ప్రజెంట్ తినడానికి. ఊరగాయ మాత్రం ఏప్రిల్లోనో మేలోనో పెట్టేస్తాను. ఇదైతే చూస్తున్నారు కదండి, ఎర్రగా భలే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు తిని చూసి అయితే మీకు చెప్పలేనండి, ఎందుకంటే ఫ్రైడే కదా, నాది ఫాస్టింగ్ ఉంది, అందుకే అన్నం తినలేను, అందుకే తినడం లేదనమాట. మీరైతే తప్పకుండా ఈ పచ్చడి ట్రై చేయండి.